అందరికీ నమస్కారం. daivabalamradhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ మంగళవారం గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన చేసేటువంటి ప్రతి పని యందు కూడా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా ఆ పని కొనసాగుతుంది. వ్యవహారంలో అనుకూలత, పెద్దవారితో పరిచయాలు ఏర్పడడం, బంధువుల కలయిక, మిత్రలాభం, ఇటువంటి యొక్క ఫలితాలు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభం, వ్యవహారంలో అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, చేసే పని యందు అనుకూలత కలిగి మంచి ద్రవ్యలాభం కలిగి సుఖంగా ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి శక్తి ఈ రోజు వీరికి ఉంటుంది. శుభ ప్రయాణం చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వివాహ సిద్ధి, కార్యజయం, అనుకున్నటువంటి పనులు జరిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బుధుని యొక్క చంద్రుని యొక్క ఫలితం వలన మానసిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అధికమైనటువంటి నష్టం కలిగి ఉంటుంది. ఏ విషయంలో కానీ గొడవలు జరగడం, కలహాలు, నీచజన సహవాసం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు ఎక్కువగా గురి కావలసి వస్తుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, బుధగ్రహానికి చంద్రునికి ఉదయం ఆరు గంటలకి అభిషేకమైన లేక అర్చనైనా కాపించి నిండు నారికేళ్ల ఫలం ఒకటి తీసుకొని మీకు వివాహమైతే మీ భార్యతోటి లేదా మీరైనా దానిని ఇల్లంతా తిప్పి తీసుకొని పారేటువంటి నీళ్లలో వేయండి. మరియు తులసి ఆకులు, మారేడు దళాలు దానం చేయండి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు రవి యొక్క గ్రహచారం చేత నీరసం, అనారోగ్యం, చేసే పనిలో అనుకూలత లేక ధన నష్టం కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలత లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల చంద్రగ్రహానికి రవికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు, బియ్యం, ఏదైనా స్వీటు బ్రాహ్మణులకు దానం చేయండి. మరియు గోధుమలు, బెల్లం ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి సూర్యుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మధ్యాహ్నం వరకు కొద్దిగా చెడు ఫలితాలు కలిగి ఉండిన విచారం, మనోవేదన కలిగి ఉంటాయి. మరి తదుపరి పగలు రెండు గంటల నుండి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం ఆరు గంటలకు సూర్యునికి చంద్రునికి అభిషేకం లేక అర్చన గావించి గోధుమలు, బియ్యం బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో ఇబ్బందులు, వ్యాపారంలో ధన నష్టం, నమ్మిన వారి చేత మోసపోవడం జరుగుతుంది. దూరం ప్రయాణాలు చేయుట మంచిది కాదు. ఆర్థికమైనటువంటి విషయంలో ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలత లేక ఈరోజు మానసికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రునికి అభిషేకం లేదా అర్చన చేయించి ఉప్పు, బెల్లం, చింతపండు పదార్థాలు బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. మానసిక శాంతి, వ్యవహార విజయం ఇటువంటి యొక్క ఫలితాలు ఎక్కువగా కలిగి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. బంధులాభం, మిత్రుల యొక్క కలయిక, పెద్దవారితో పరిచయాలు ఏర్పడడం, మరిన్ని శుభ ఫలితాలు ఈ రోజు ఎక్కువగా కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన భయం, ఆందోళన, విచారం, చేసేటువంటి పని యందు వ్యతిరేకత కలిగి కలహాలు ఏర్పడి కొద్దిగా అశాంతికి గురి కావలసి వస్తుంది. ఈరోజు గ్రహస్థితి వలన అనేక రకమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల కుజగ్రహానికి ఎర్రని పుష్పాలతోటి కందులతోటి అర్చన చేసి ఎర్రని దారం మీ చేతికి ఈరోజు ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు చంద్రుని యొక్క యోగం అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు మీరు గురి అయి వ్యాపారంలో అనుకూలత లేక చేసేటువంటి పని యందు వ్యతిరేకత కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల గణపతికి పచ్చి గరికతోటి అర్చన చేయించి గురుగ్రహానికి శనగలతోటి అష్టోత్తర పూజ చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన జీవన ఉపాధి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకపోవడం వలన మానసికమైనటువంటి ఆందోళనకు మీరు గురి కాగలరు. ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత లేక ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. కావున మీరు దోష నివారణ గురించి చేయవలసిన పని మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి శని యొక్క గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. శుభకార్యాది యోచన, ధనలాభం. ఈరోజు మిక్కిలి సంతోషంగా ఉంటూ మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుడు యొక్క గ్రహస్థితి వలన విచారం, కోపం, ఆవేశం కలిగి ఉండగలరు.
వ్యవహారంలో అనుకూలత లేకపోవడం వలన శత్రువుల వలన ఇబ్బందులు, భయం, ఆందోళన, చెడు ఫలితాలు కలిగి శుభగ్రహ అనుకూలత లేక కొద్దిగా ఇబ్బందులకు గురి అయి ఉంటారు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు చంద్రునికి అభిషేక పూజలు జరిపించి కందులు, ఎర్రని వస్త్రం, బియ్యం బ్రాహ్మణునికి దానం చేసి కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఈ వస్తువులు దానం చేసి వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్.